ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ వ్యాధి ఉన్నవారికి కాస్త కాలం గడిచే కొద్దీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి శరీరంలో రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉంటాయి. అన్ని అవయవాల్ని నిదానంగా షుగర్ వ్యాధి పాడు చేస్తూ ఉంటుంది. అందుకని షుగర్ వ్యాధి చాప కింద నీళ్ళలాగా తెలియకుండా లోపల శరీర అవయవాల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అని అంటుంటారు. కొంతమంది చెద పురుగులతో పోలుస్తారన్నమాట. చెద పురుగులు మనకు కనపడవు, చెద తిన్నాక కానీ తెలియదు అనమాట. అట్లాగే అవయవాలు డ్యామేజ్ అయ్యే వరకు డయాబెటీస్ ఉన్న వారికి తెలియనట్టుగా ఇంటర్నల్గా డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే అనేక అవయవాలు కలిగించే హానితో పాటు గుండెకి ఎక్కువ హాని డయాబెటీస్ కలిగిస్తూ ఉంటుంది. షుగర్ వ్యాధి ఉన్నవారికి గుండె జబ్బులు వచ్చే అవకాశం అరవై పర్సెంట్ ఎక్కువ ఉంటుందట. ఇప్పుడు రీసెంట్గా కార్డియాలజిస్టులు ఇచ్చిన లెక్కల ప్రకారం ఉన్న సర్వే ప్రకారం ఉన్న విషయం ఇది. షుగర్ లేని వారితో పోలిస్తే షుగర్ వచ్చిన వారికి సిక్స్టీ పర్సెంట్ గుండె జబ్బులు వచ్చే రిస్క్ అంటే చూడండి ఎంత ఎక్కువ. మరి ఎందుకు రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉండటం వల్ల గుండెకి ఇబ్బంది కలుగుతుంటుంది? దీని మీద మనం అవగాహన కలిగించుకుని అలాంటి గుండెని కాస్త మనం జీవించినంతకాలం హెల్దీగా ఉంచుకోవడానికి అలవాట్లు ఎట్లా మార్చుకుంటే డయాబెటీస్ ఉన్న వారికి అట్లాంటి నష్టాలు జరగవో తెలుసుకుందాం. రక్తములో చక్కెర స్థాయిలు సాధారణ స్థితి కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ చక్కెర వల్ల ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఈ చక్కెర వల్ల చెడ్డ సూక్ష్మజీవులు శరీరములో ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ అవుతూ ఉంటాయో బాడీలో ఇన్ఫ్లమేషన్ మొదలవుతూ ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల అవయవాలు డ్యామేజ్ అవటం, నర్వస్ డ్యామేజ్ అవటం ఒక రీజన్. ఇక రెండవ రీజన్ ఏంటంటే రక్తంలో చక్కెర ఎక్కువ ఉన్నప్పుడు ఆ చక్కెర అనేది రక్తాన్ని చిక్కగా చేస్తుంది. రక్తం ప్రయాణం చేసేటప్పుడు రక్తనాళాల గోడలు కూడా ఈ చక్కెర ఎక్కువ ఉండటం వల్ల హార్డ్ అయిపోతాయి. రక్తం చిక్కగా అవ్వటం, రక్తనాళాలు హార్డ్ అవ్వటం, దీని కారణంగా రక్త ప్రసరణ వ్యవస్థ స్లోగా జరుగుతుంది. హెల్దీగా స్పీడ్గా జరగాల్సింది కాస్త చివరి భాగాలకి సూక్ష్మమైన రక్తనాళాల్లో ఇలాంటి రక్త ప్రసరణ సంబంధమైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అందుకని డయాబెటీస్ వచ్చిన వారిలో హార్ట్ కాంప్లికేషన్స్ ఎందుకు ఎక్కువ వస్తాయి అంటే గుండెకి రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్లో సూక్ష్మమైన రక్తనాళాల్లో కాస్త చక్కెర ఎక్కువ ఉండటం వల్ల రక్త ప్రసరణ తగ్గటము, రక్తం చిక్కగా ఉండి చివరి భాగాలకు సరిగా వెళ్ళకపోవటం వల్ల ఆ గుండె కణజాలానికి కాస్త పోషకాలు సరిగా అందకపోవటం అనేది జరుగుతుంది. దాంతో కార్డియక్ మజిల్ వీక్ అవటం అనేది ఎక్కువ మందిలో జరుగుతూ ఉంటుందన్నమాట.
దీని ద్వారా సూక్ష్మమైన పోషకాలు, అట్లాగే రక్త ప్రసరణ అనేది సూక్ష్మమైన రక్తనాళాలు సరిగ్గా జరగనందువల్ల గుండెకు అనేక రకాల సిగ్నల్స్ని పంపించే నరాల వ్యవస్థ మీద కూడా దీని ప్రభావం ఉంటుందన్నమాట. మామూలుగా షుగర్ వ్యాధి వచ్చిన వారికి హార్ట్ అటాక్ ఎప్పుడన్నా వచ్చిందనుకోండి, నొప్పును మోసుకెళ్లే నరాలు కూడా సరిగా పనిచేయవు. అందుకని హార్ట్ అటాక్ నాకు వచ్చింది, నేను హాస్పిటల్కి ఎమర్జెన్సీలో వెళ్ళాలి అనే సిమ్టమ్స్ కూడా, నొప్పి కూడా వాళ్ళకి తెలియదు అనమాట. అందుకని చాలామందికి హైలీ డయాబెటిక్ పేషెంట్స్కి, క్రానిక్ డయాబెటిక్ పేషెంట్స్కి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళే లక్షణాలు కూడా తెలియక అక్కడికక్కడ చచ్చిపోతూ ఉంటారు. పెయిన్ సెన్సేషన్ కూడా కోల్పోతుంది నర్వస్ ద్వారా. నర్వస్ వీక్ అవ్వటం వల్ల, డ్యామేజ్ అవ్వటం వల్ల కూడా ఇట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. మరి గుండె జబ్బులు రావడానికి ఒక రీజన్ కూడా ఉందన్నమాట. ఆహార పదార్థాలు చక్కెరగా మారుతున్నాయి, చక్కెరని శరీరం వాడుకోట్ల, రక్తంలో మిగిలిపోతున్నది. రక్తంలో చక్కెర పదార్థాలు మిగిలితే మరి రక్తంలో చక్కెర అంతా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చక్కెర అంతా మన లివర్కి వెళుతూ ఉంటుంది. లివర్ ఏం చేస్తుంది, ఇంతంత చక్కెర ఉన్నప్పుడు దాన్ని కొవ్వుగా మార్చేస్తూ ఉంటుంది. ఈ కొవ్వుగా మారే ప్రక్రియ లివర్లో ఎంత ఎక్కువ జరుగుతుందో దాని నుంచి కొలెస్ట్రాల్ అనేది కూడా ఎక్కువ తయారవుతూ ఉంటుంది అనమాట. ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అంచేత డయాబెటిక్ పేషెంట్స్లో లిపిడ్ చేంజెస్ అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటం, ట్రైగ్లిజరైడ్స్ లాంటి ఎక్కువ పెరగటం ఒక రీజన్గా ఉంటుంది. ఈ ట్రైగ్లిజరైడ్స్, ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవటం అనేది గుండె ఆరోగ్యానికి మంచిది కాదు. గుండె రక్తనాళాల్లో పూడికలు రావటానికి, రక్తనాళాలు సన్నగిల్లిపోవటానికి ఇవి కారణాలు అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ మూడు కారణాలు షుగర్ పేషెంట్స్కి గుండె జబ్బులు వచ్చే రిస్క్ అరవై పర్సెంట్ ఎక్కువ ఉండటానికి, మరి ఇది ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం మాట, ప్రస్తుతం అరవై ఐదు డెబ్భై పర్సెంట్ అన్న అయిపోయి ఉంటుంది ఇది. అంటే రాను రాను ఏంటంటే ఏజ్ తక్కువలో డయాబెటీస్ వచ్చేస్తుంది, దీంతో కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి ఇలాంటి డయాబెటీస్ని గుండె జబ్బులు దారి తీయకుండా కంట్రోల్ చేసుకోవటానికి, డయాబెటీస్ వల్ల ఇతర అవయవాలు డ్యామేజ్ అవ్వకుండా హెల్తీగా ఉంచుకోవటానికి జీవనశైలిని మార్చుకోవడం తప్ప మరో పరిష్కారం లేదు. అంచేత ఆహార నియమాలు, జీవనశైలిని naturopathy విధానం ద్వారా మార్చుకుంటే ఎంతో మేలు జరుగుతుందని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో J S S Academy of Higher Education and Research Mysuru వారు ఎక్కువ డయాబెటీస్ ఉన్నవారిని తీసుకుని ఒక యాభై మందిని వాళ్ళ మీద గుండె జబ్బులు ఎట్లా వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి అని పరిశోధన చేసి వాళ్ళకి పన్నెండు వారాలు naturopathy లైఫ్ స్టైల్ని మార్చి అందించి ఎంత రిజల్ట్స్ వస్తున్నాయని పరిశోధన చేశారన్నమాట. ఎంత చక్కగా ఫలితాలు వచ్చి మళ్ళీ బ్లడ్ సప్లై ఇంప్రూవ్ అవటము, నరాల సెన్సేషన్ పెరగటము, ఇలాంటివన్నీ బాగా రివర్స్ అవుతున్నాయని వాళ్ళు నిరూపించారనమాట. అందుకని డయాబెటీస్తో బాధపడేవారికి, డయాబెటీస్ వచ్చి ప్రారంభ దశలో ఉన్నవారికి, క్రానిక్ డయాబెటిక్ పేషెంట్స్కి naturopathy విధానం ఎంతగానో దోహదపడుతుంది. అందుకని మీరు జీవనశైలిని ఎలా మార్చుకోవాలనేది క్లుప్తంగా చివరిలో చెప్తాను. ఇప్పుడు ఉదయం తొమ్మిది గంటల దాకా నీళ్లు తాగేసి కాస్త మోషన్ అవ్వటానికి రెండుసార్లు ప్రయత్నం చేయండి. ఒక గంట సేపు ఆసనాలు, ఎక్సర్సైజులు, వ్యాయామాలు తప్పనిసరిగా చేసుకోండి. మార్నింగ్ నైన్ నైన్ థర్టీ లోపు ఏమీ తీసుకోకుండా ప్లెయిన్ వాటర్ మీదే ఉండండి. తొమ్మిది తొమ్మిదిన్నరకు ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ త్రాగండి. వెజిటబుల్ జ్యూస్కి షుగర్ పెరగదు, సూక్ష్మ పోషకాలు బాగా పెరుగుతాయి. ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఇలాంటి జ్యూసెస్ కావాలి. ఆ బాడీలో వచ్చే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి జ్యూసెస్ ఎక్కువ కావాలి. షుగర్ పెరగకుండా జ్యూస్, వెజిటబుల్ జ్యూస్ ఇది త్రాగండి. టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్, ఒకటి రెండు స్పూన్లు తేనె వేసుకోండి. ఈ జ్యూస్ తాగిన ఒక గంట గంటన్నరకి పదకొండు పన్నెండు మధ్యలో రెండు పుల్కాలు, ఉప్పు నూనె లేని కూరలు, సాంతం ఉప్పు నూనె మానలేకపోతే తగ్గించుకుని చిటికెడు అంత వేసుకుని చప్పగా వండుకోండి. ఉప్పు ఎంత తీసేస్తే షుగర్ అంత తగ్గుతుంది. అన్నం మానేసి రొట్టెలు పెట్టుకుని రెండు కూరలు పెట్టుకోండి, ఒక ఆకుకూరలాగా పప్పు వేసుకుని వండుకోండి. ఎక్కువ కర్రీస్తో పుల్కా తినేసేసేయండి, కప్పు పెరుగు వాడుకోండి. ఇది బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ బ్రంచ్ లాగా చేసేసేయండి. సాయంకాలం నాలుగింటి దాకా ఏమీ తినకండి. భోంచేసిన రెండు గంటల తర్వాత నుంచి నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ త్రాగండి. ఈవినింగ్ ఫోర్కి ఎప్పుడన్నా కొబ్బరి బొండం నీళ్ళు తాగండి. మంచి విటమిన్స్, మినరల్స్ వెళ్తే ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి మంచిది అది. ఫైవ్ టు సిక్స్ స్ప్రౌట్స్ రెండు రకాలు అన్నీ పెట్టుకోండి. బాదం పప్పులు, వాల్నట్స్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇట్లాంటి డ్రై నట్స్ పొద్దున్నే నానబెట్టి సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన విత్తనాలు పెట్టుకోండి. ఏదైనా ఫ్రూట్స్ పెట్టుకోండి మీరు కుదిరితే. బిఫోర్ సిక్స్ డిన్నర్ తినేసేయండి. రెండు సార్లు ఇట్లా తింటూ మెడిసిన్ డోస్ తగ్గించుకుంటూ రండి, కళ్ళు తిరగవు. ఎక్కువ సార్లు తిన్నారా ఎక్కువ మెడిసిన్ వేసుకోవాలి. రెండు సార్లు తిన్నారా మెడిసిన్ డోస్ ఆటోమేటిక్గా thirty percent forty percent two times తిన్నంత తగ్గిపోతుంది. ఈ డైట్ ఎఫెక్ట్ బాగా డయాబెటీస్ని తగ్గిస్తుంది. డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేయండి, ఎంత బాగా బ్లడ్ షుగర్స్ కంట్రోల్ అవుతాయి, సైడ్ ఎఫెక్ట్స్ భలే తగ్గిపోతాయి. ఇట్లా టూ టైమ్స్ మంచి ఫుడ్ తింటూ కాస్త రెండు పూట్ల వ్యాయామాలు చేస్తూ జీవనశైలిని ఇలా మార్చుకోండి. డయాబెటీస్ని పూర్తిగా మెడిసిన్ లేకుండా తగ్గించుకోవచ్చు. అసలు ఏ అవయవాలకి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మీరు హాయిగాను జీవించవచ్చు. మరి అలాంటి మంచి ఆహార శైలిని, జీవన విధానాన్ని మీరు మార్చుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.